శ్రీవారి సొమ్మును కాజేసిన దొంగలను జగన్ రెడ్డి వెనకేసుకొస్తున్నాడని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్ తిరుమలకు వచ్చి ఒక్కసారి కూడా డిక్లరేషన్ పై సంతకాలు చేయలేదని విమర్శించారు.
టీటీడీ
శ్రీవారి ఆగ్రహానికి గురైన జగన్ కు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదని అన్నారు. ప్రపంచంలోని అత్యంత నిసిగ్గుగా, చాలా కాన్ఫిడెంట్ గా అబద్ధాలు చెప్పగలిగే ఒకే ఒక్క వ్యక్తి జగన్ అని ఆయన అన్నారు.
అంశాలపైన నిన్న ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మాట్లాడటం జరిగింది. అది పరకామణి విషయంగా కానివ్వండి, కల్తీ నెయ్యికి సంబంధించి కానివ్వండి, ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటలు, అదేవిధంగా ఈరోజు మళ్ళీ కొనసాగింపుగా తిరుపతిలోనే ఒక గజ దొంగగా, ఒక బందిపోటుగా ముద్రపడినటువంటి టీటీడీ ఆస్తుల్ని, స్వామివారి సొమ్ముని దిగమింగినటువంటి ఒక బందిపోటు అయినటువంటి కరుణాకర్ రెడ్డి కూడా మళ్ళీ నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న జగన్ రెడ్డి గారి మాటల విషయానికి వస్తే, పరకామణిలో జరిగినటువంటి చోరీ చాలా చిన్న విషయం ఆయనకి. ఆ ఏముందండి, చోరీ చేస్తే చేస్తారు, తప్పేంటి, దానికి కూడా ఇంత పెద్ద విషయం చేయాలా, ఇంత రాద్ధాంతం చేయాలా అని స్వామివారి సొమ్ముని చోరీ చేసినటువంటి వ్యక్తుల్ని వెనకేసుకొస్తూ మాట్లాడుతూ ఉన్నాడు నిస్సిగ్గుగా. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి వ్యక్తికి సాధారణంగా అది చాలా చిన్న విషయంగానే కనపడవచ్చు. ఎందుకంటే ఆయన చరిత్ర అది కదా. జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటి, ఎలా లైమ్ లైట్లోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి? తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని వేల కోట్లు దిగమింగి దాదాపు పంతొమ్మిది సిబిఐ ఈడీ కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా ప్రపంచానికి పరిచయం అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి వేల కోట్లు దిగమింగినాడికి ఇది చిన్న విషయంగానే కనపడుతుంది. రెండోది, స్వామివారి పైన ఎటువంటి భక్తి విశ్వాసాలు లేనటువంటి వ్యక్తి. స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అంటే హిందువులు కాని వారు ఎవరైనా సరే డిక్లరేషన్ పైన సంతకం పెట్టాలి. ఈ రోజు వరకు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ పైన సంతకం చేశాడా? సంతకం అంటే నాకు స్వామివారి పట్ల భక్తి విశ్వాసాలు ఉన్నాయి అని ఎవరైనా నాన్ హిందూ డిక్లరేషన్ పైన సంతకం పెట్టి లోపలికి వెళ్ళాలి.